నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ తన యొక్క ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. అలాగే కొత్త సేవను తీసుకువచ్చినట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎయిర్వేస్ కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని టెర్మినల్ 4లో ప్రయాణికుల కోసం సెల్ఫ్ చెక్ ఇన్ సర్వీస్ను ప్రారంభించినట్లు ప్రకటించింది. దీని ద్వారా తమ యొక్క ప్రయాణికులు తమ లగేజీని తూకం వేయడం మరియు బోర్డింగ్ పాసులను జారీ చేయడం వంటి చెక్ ఇన్ విధానాలను స్వయంగా పూర్తి చేసుకోవచ్చు. సిబ్బంది జోక్యం లేకుండా ప్రయాణికులు తమ యొక్క లగేజీని తూకం వేయడానికి మరియు బోర్డింగ్ పాసులను స్వయంగా పొందేందుకు ఈ సేవను ప్రారంభించామని చెప్పేసి, కొత్త సేవ ప్రయాణ విధానాలను వేగంగా పూర్తి చేయడానికి సహాయపడుతుందని చెప్పి కువైట్ ఎయిర్వేస్ డైరెక్టర్ల board chairman captain Abdul Mohan Al Fakan గారు తెలిపారు. వేసవి కాలంలో ట్రావెల్ సీజన్ ప్రారంభంతో ప్రయాణికులకు చెక్ ఇన్ ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు కువైట్ ఎయిర్పోర్ట్లో రద్దీని తగ్గించడానికి కువైట్ ఎయిర్వేస్ నిరంతర ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, కొత్త సేవను సులభంగా మరియు సౌకర్యవంతంగా ఉపయోగించుకునే దశపైన కంపెనీ త్వరలో వివరణాత్మక వీడియోను విడుదల చేస్తూ ఉందని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్కి ఎవరైనా వెళితే కానీ బోర్డింగ్ సమయంలో మనం చూసుకుంటే మన యొక్క పాస్పోర్ట్ తీసుకొని లగేజీ తూకం వేసి బోర్డింగ్ పాస్ను అయితే అక్కడ పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు జారీ చేస్తూ ఉంటారు. ఇక పైన అటువంటి అవసరం లేకుండా కువైట్ ఎయిర్వేస్ తమ యొక్క ప్రయాణికుల కోసం సెల్ఫ్ చెక్ ఇన్ ప్రక్రియనైతే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళే తమ యొక్క లగేజీని తూకం వేసుకుని వాళ్ళే తమ యొక్క బోర్డింగ్ పాస్ ఏదైతే ఉందో దానిని వాళ్ళే సెల్ఫ్ చెక్ ఇన్ ద్వారా పొందవచ్చని చెప్పేసి త్వరలో దీనికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోను విడుదల చేస్తామని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.